నా భర్త నాగచైతన్య తండేల్ సినిమా అదరగొట్టాడు అంటూ కామెంట్స్ చేసుకొచ్చారట మాజీ భార్య సమంత. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సమంత ఉన్నట్టుండి ఇలా నాగచైతన్య గురించి ఎన్ని రోజుల తర్వాత మాట్లాడుతుందని అసలు ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. సమంత గురించి మనకు ప్రత్యేకంగా పరిచయం ఏం అక్కర్లేదు. అనారోగ్యం కారణం వల్ల దాదాపుగా రెండు సంవత్సరాల వరకు నేను తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి విరామం ఇస్తున్నానంటూ మాట్లాడుకొచ్చిన సమంత రీసెంట్గా రీఎంట్రీ ఇవ్వబోతున్నాను అంటూ కూడా మాట్లాడుకొచ్చారు. Don't worry bro, నేను రీఎంట్రీ ఇస్తానంటూ ఎన్నో సందర్భాలలో మాట్లాడుకొచ్చారు. ఇంకా తాను ముఖ్యంగా అనుకున్నది ఏంటి అనంటే తండేల్ సినిమా రిలీజ్ అవడంతో నాగచైతన్యకి ఎంతో క్రేజ్ వచ్చింది. ఇక ఆ క్రేజ్ విషయంలో తాను కూడా చాలా అసూయ పడ్డట్టుగా తెలుస్తుంది. అంత క్రేజ్ వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. నాగచైతన్య ఇంత మంచి సినిమా తీస్తాడని నేను అస్సలు అనుకోలేదు. ఒకప్పుడు నా భర్తగా నేను ఎంతో సంతోషించాను, ఇప్పుడు దూరం అయిపోయాము. కానీ తను తీసిన సినిమా నేను చూశాను, చాలా చాలా అద్భుతంగా అనిపించింది. ఆ సినిమా చూస్తే నాకు కూడా తన పక్క నటించాలి అన్నంత అనిపించింది అంటూ కూడా మాట్లాడుకొచ్చారట మాజీ భార్య సమంత నాగచైతన్య విషయంలో. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.